అందరికీ నమస్తే అండి. 28వ పాసురం భావార్థం. ఓ శ్రీకృష్ణ, పశువులను అనుసరించి వెడలు మేము అజ్ఞానులము. వాటి వెనుకనే అడవికేగి శుచి లేకుండగానే భుజించడి వారము. లేశమంతైనను జ్ఞానరహితమైనట్టి పుణ్యమును తెలియని గొల్లవర్గమునకు చెందిన వారము. అయినప్పటికీ మాతో సరిసమానమైన వానిగా నిన్ను జనియింపచేసుకుని సాక్షాత్తు పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యా మేము. మాకు ఎన్ని లోపములున్నను తీర్చగలిగినట్టులా పరిపూర్ణుడవు నీవు గోవిందా. ఇచట నీకును మాకును కలిగిన ఈ సంబంధము మనం ఇరువురము కలిసి పోగొట్టుకొందమని అనినను పోవునది కాదు కదా. లోకమర్యాదలు నెరుగని చిన్నివారము మేము. ప్రేమాతిశయమున తెలియలేక నిన్నప్పటి వరకు తగి తగని చిన్న చిన్న పేర్లతో పిలిచియుంటిమి. అంత మాత్రమున కోపగించక ఓ స్వామి, మేము కోరిన పరై అనడి దానిని మాకు వసంగి అనుగ్రహించుము. ఆండాళ్ తిరువడుగళై శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థం సంస్కృతిసతశిరసిద్ధం అధ్యాపయంతి. సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సోచ్ఛిష్టమాలికా బంధగంధరబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాడబద్ధకంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం.